హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో ravva kesariని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినా, ప్రసాదంగా చేయాలనుకున్నా ఫస్ట్ గుర్తొచ్చేది ravva kesari. అలాంటి ravva kesariని పక్కా కొలతలతో ట్రై చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను చెప్పే ఈ కొలతలతో ట్రై చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్ రెసిపీని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ravva kesariకి నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసేసినా కలర్ చేంజ్ అయిపోయి టేస్ట్ బాగోదు. జస్ట్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవడమే ప్లేట్లోకి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. మనకి ravva అనేది లైట్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై, లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఓపిక్గా చేసుకుంటే మనం మంచి రెసిపీని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని అందులోనే నేను ఈ కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. అదే కప్పుతో 3 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోతుంది ravva kesari. ఇప్పుడు వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న రవ్వని ఇందులో వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో కలుపుతూ పూర్తిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, దగ్గరగా వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని అదే కప్పుతో ఒక కప్పు షుగర్ వేసుకోండి. ఒక కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్గా స్వీట్ కుదురుతుంది. కొంచెం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకో 2 స్పూన్స్ ఎక్కువ యాడ్ చేసుకోండి. మొత్తం చక్కెర మొత్తం కరిగిపోయినంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చితే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని. ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ వేసుకోండి, లేకపోతే డైరెక్ట్గా ఇలా ఇలాచీని కూడా వేసుకోవచ్చు. ఇలాచీ వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా కలిపేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసుకుని ఇందులో వేసేసుకోవడమే. వేసుకొని ఒకసారి పూర్తిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నెయ్యి యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో ravva తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ కప్పు నెయ్యి ఇందులో పడుతుంది. నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి వేసే కన్నా ఒక 2 స్పూన్స్ 2 స్పూన్స్ అలా వేస్తేనే మనకి టేస్ట్ బాగుంటుంది. నెయ్యి మొత్తం ravva పీల్చుకొని మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు మనం ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలా అయితేనే మనకి గట్టిగా అవ్వకుండా ఉంటుంది. మరీ దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఇంకా చాలా గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా ఉన్నప్పుడే లాస్ట్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసేసి మొత్తం కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
ఈసారి ravva kesari ఇలా ట్రై చేయండి, ఒక పర్ఫెక్ట్ రెసిపీని మీరు ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do subscribe our channel.